సరే, నిపుణతతో ప్రకటించినంత మాత్రాన వాళ్ళను అందరూ రెడ్ కార్పెట్ వేసేమి ఇన్వైట్ చేయలేదు. ఆ తర్వాత పుష్పగు పుష్పగుచ్చం లేకపోతే శాలువ గప్పి ఏమి సాగనంపలేదు. రాళ్ల దెబ్బ, విమర్శల జడివాన, ఒకటేంటి చెప్పుకోలేని భయంకరమైన పరిస్థితులు వాళ్ళ బ్రతుకులో ఎదురయ్యాయి. ఎదురైన పరిస్థితులన్నిటిని తట్టుకుని నిలవబట్టడానికి కారణం ఏంటో తెలుసా? అంతియోకియా సంఘం చేసిన ప్రార్థన. ప్రార్థన ఏం చేస్తుంటే శ్రమల మధ్యలో ఓర్పు కలిగిన వారిగా, శ్రమల మధ్యలో ధైర్యం కలిగిన వారిగా బ్రతికేటట్లుగా ఆ ధైర్యాన్ని ఇచ్చే శక్తి ప్రార్థనలో దాగి ఉంది. చప్పట్లు కొట్టు స్తోత్రాలు చెప్దాం. చూడండి ఆ మాట, అపోస్తుల కార్యాలు పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం చూడండి, ఇరవై పంతొమ్మిదో వచనం నుంచి నేను చదువుతాను, నాతో కలిసి అందరూ చెప్పడానికి ప్రయత్నం చేయండి. అంతియోకియా నుండి ఈకొనియా నుండి యూదులు వచ్చి జనసమూహములను తన పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువి అతడు చనిపోయినని వెలుపలికి అతనిని ఈడ్చుకుని వెళ్ళిరి. అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణములో ప్రవేశించి మరునాడు దెర్బేకు బయలుదేరిపోయెను. వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసి తర్వాత లుస్త్రాకును ఈకొనియాకును అంతియోకియాకును తిరిగి వచ్చి శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించవలెనని వారిని హెచ్చరించిరి. ఒకసారి చూడండి, లుస్త్ర అనే పట్టణానికి పౌలు గారు వచ్చారు. లుస్త్ర అనే పట్టణం తిమోతి పట్టణం. అంత్యోని అంతియోకియా నుండి, ఈకొనియా నుండి, లుస్త్ర నుండి, ఈ మూడు పట్టణాల నుండి యూదులు వచ్చి రాళ్ళు రువి పౌలు గారిని కొట్టారు. చనిపోయారు అనుకున్నారు. పట్టణపు వెలుపటికి ఈడ్చుకుని వెళ్ళారు. శిష్యులంతా చుట్టూతా నిలవబడి ప్రార్థన చేశారు. పునరుద్ధానపు శక్తి ఆయన మీదకు వచ్చింది. దిగ్గున లేచి మరలా పట్టణంలో ప్రవేశించాడు.
లుస్త్రాలో ఆ రాత్రి బస చేసి తెల్లారిన తర్వాత దరిదాపుగా నలభై కిలోమీటర్ల దూరం లుస్త్రా నుండి దెర్బేకి నలభై కిలోమీటర్ల దూరం ప్రయాణమై వెళ్ళి దెర్బేలో దేవుని వాక్యం ప్రకటించి దెర్బే నుండి లుస్త్రా నుండి ఈకొనియాకి సారీ దెర్బే దెర్బే నుండి లుస్త్రాకు వచ్చి, లుస్త్రా నుండి ఈకొనియాకు వచ్చి, ఈకొనియా నుండి అంతియోకియాకు వచ్చి అనేక మంది శిష్యులను చేసి వాళ్ళందరితో ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? అయ్యలారా, శ్రమలకు భయపడకండి, విశ్వాసమందు నిలకడగా ఉండండి. మనము అనేక శ్రమలు అనుభవించి ఆయన రాజ్యంలో ప్రవేశించాలి, శ్రమలకు భయపడకండి అని రాళ్ల వర్షానికి రాళ్ల దెబ్బలకు గురైన ఈ సౌలు తన ఎదుటున్న ప్రజలను ఎంతగా ధైర్యపరుస్తున్నాడో ఆశ్చర్యం వేయక మానదు. ఒకసారి చూడండి ఈ మాట. చనిపోయేదాకా రాళ్లతో కొట్టారు, చనిపోయాడు అని నిర్ధారణ చేశారు, పట్టణం వెలుపలికి ఈడ్చుకొని వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు లేచిన ఆయన తన దెబ్బలను గూర్చి మాట్లాడాల, తన నొప్పులను గూర్చి మాట్లాడాల. ఆ రాళ్ల వర్షం కురిపిస్తూ ఉంటే తనకెంత నొప్పి కలిగిందో, ఎంత వేదన అనుభవించాడో తన వేదన గూర్చి మాట్లాడాల. తాను అనుభవించిన బాధను గూర్చి ఒక్క మాట కూడా అనకుండా వాళ్ళని చూసి అంటాడు, ఛ, ఏ చిన్న చిన్న బాధలకు మనం కలవరపడటం ఏంటి? అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలి. శ్రమలకు సిద్ధపడండి బిడ్డలారా. ఒక మంచి ప్రార్థన కలిగిన వాడు తన శరీరంలో ఎన్ని బాధలున్నా ఆ బాధలన్నీ ఓర్చుకుంటా లేడి పిల్లలాగా గంతులు వేస్తూ పరిచర్య కొరకు పరిగెత్తుతూ ఉంటాడు. ఆ ప్రార్థనా జీవితం లేనోడు చిన్న బలహీనత రావటంతో వారం రోజులు బెడ్ సిక్. ఏమిరా అంటే, అన్నయ్య తలనొప్పి ఎట్టుంటుందో తెలుసు అన్నయ్య, ఈ చివరి నుంచి ఆ చివరకు దూసుకొని వెళ్తుంది అన్నయ్య అని చెప్పి ఆ తలనొప్పిని గురించి ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడంటే వినే మనకు కూడా ఒరే బాబోయ్ తలనొప్పి అంటే ఎట్టుంటుందా, ఓ ప్రభువా మాకు ఎప్పుడు తలనొప్పి రాకూడదయ్యా. ఆ తలనొప్పి అంటే మనం భయపడేటట్టుగా చేస్తుంది. ప్రార్థనా పరుడి జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా వాటన్నిటినీ ఓర్చుకుని యోధుడిగా సాగిపోతాడు. చెబుదాం ఆమేన్. జార్జ్ అన్న ఉన్నాడు, అన్న సేవకు వచ్చి ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు తలనొప్పి అన్న మాట కానీ, కడుపుల నొప్పి అన్న మాట కానీ, నడువుల నొప్పి అన్న మాట కానీ, జ్వరం అన్న మాట కానీ, తలనొప్పి అన్న మాట కానీ నా నేను ఎరగను. నేను అనుకుంటా అప్పుడప్పుడు జార్జ్ అన్నను బట్టి తలనొప్పికే తలనొప్పి వస్తుంది. ఏ రోజు ఆహా ఏ రోజు సేవ నేను అసలు ఏ రో ఏమంటే దేవుని కృప ఏనాడు బెడ్ సిక్ అయినట్టు కానీ, ఒక వారం రోజులు దుప్పటి కప్పుకున్నట్టు కానీ, వారం రోజులు కాదు, నా ఇరవై సంవత్సరాల సేవా జీవితంలో ఒక్క నాలుగైదు రోజులు రెండు మూడు రోజులు బెడ్ సిక్ వేసుకున్నట్టు కానీ నాకు తెలియదు. కరోనా వచ్చిందో లేదో నాకు తెలియదు. నాకు మొన్న మీరు అన్నారు కాబట్టి అందరికి వచ్చిందని, నాకు కూడా వచ్చినట్టుంది ఒకరోజు రాత్రి. ఒక్క రాత్రే తెల్లారి లేడి పిల్లలాగా మళ్ళీ లేచాను. Praise the Lord. ఆ ప్రార్థనా బలం కలిగినాడు ఎంత బాధనైనా ఓర్చుకుంటాడు. తన బాధ చెప్పడం, తాను ప్రజల దగ్గర ఏడవడం. సేవకుడు ఎప్పుడు ప్రజల కన్నీళ్లు తుడుస్తాడు కానీ ప్రజల ఎదుట తాను కన్నీళ్లు గార్చడు. నా మాట అర్థమైందా? నా మాట అర్థమైందా? ఆ ప్రార్థన శక్తి కలిగినోడు ఇరవై నాలుగు గంటలు నాకు ఆ నొప్పి ఈ నొప్పి ఆ. కొంతమంది చెప్తారు, అన్నయ్య కడుపు నొప్పి ఎట్టుంటుందంటే, అన్నయ్య ఇక్కడ స్టార్ట్ అయింది అన్నయ్య, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అన్నయ్య, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇది ఎట్లా కడుపు నొప్పి అయితే. కొంతమంది అట్లా ఎప్పుడు రోగం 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 అంటారు. అంటే రోగాలు రావని కాదుండే, మనం ఆరాధించే ప్రభు కూడా శరీరధారిగా ఉన్నప్పుడు మన రోగములను సహించెను అని రాస్తుంది. దైవజనుడైన ఎలీషా మరణకరమైన రోగానికి గురైనట్లుగా వాక్యంలో రాస్తుంది. రోగం కలిగి ఉండటం పాపం కాదండి. రోగమని వారం వారం మంచం మీద పండుకోవటం ఇది పాపం. నేను తెలుగులోనే చెప్పే, నా మాట అర్థమైందా? పద్దాకల రోగం రోగం. కొంతమంది చూడండి, నేను అప్పుడప్పుడు చెప్తా కదా, హాస్పిటల్లో బెడ్లైనా ఖాళీగా ఉంటాయి కానీ అక్క, కొంతమంది అక్కలతో ఇప్పుడు బెడ్ ఎప్పుడు చూసినా బెడ్డే, అదొక దరిద్రం. బలహీనతలు వస్తాయి వస్తాయి. రోగం రావటం పాపం కాదండి. రోగం నీకుంటే నీకు తెలుసా, రోగంతో పాటు దేవుని కృప కూడా నీకు తోడుగా ఉంటుంది. నువ్వు ప్రార్థన పరురాలు అయితే ఆ కృప తోడుగా ఉన్నప్పుడు నువ్వేమంటావో తెలుసా? నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుణ్ణి. హల్లెలూయా. కృప కలిగిన వాళ్ళు ఎట్లుంటారో తెలుసా? అన్నయ్య అన్నయ్య అని చెప్పి నిమిషం తర్వాత చెంగు చెంగుమని చెంగు చెంగుమని పరిగెత్తుతూ ఉంటారు. ఒరే ఇందాకే కదరా ఇట్లా అన్నావంటే, అన్నయ్య కృప ఉందే, కృప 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 అంటే ఎవరు చెప్పాలి? ఆ కృప ఉందే, ఆ కృప ఆవరించిన మరుక్షణమే అసలు బాడీలో ఏం జరిగిద్దో తెలియదు.
అదే super natural power, super natural power, మానవ వివరణకు అర్థం కాని అద్భుతమైన శక్తి వాళ్ళని ఆవరిస్తుంది. ఏమండి, కొంతమంది పది రోజులు బట్టి ఉపవాసం ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఒక తమ్ముడు ఉన్నాడు, అన్నయ్య దేవుని కృపను బట్టి సేవకులందరూ మీరందరూ ఉపవాసం ఉంటున్నారు కదా, నేను కూడా ఉపవాసం ఉంటున్నాను అన్నయ్య. ఎట్లా ఉపవాసం ఉంటున్నావు తమ్ముడా? సేవకులు ఎట్లా ఉంటున్నారు నేను కూడా అట్లాగే ఉంటున్నాను అన్నయ్య. పొద్దున్నే ఒకటి, మధ్యాహ్నం మజ్జిగ, మరలా సాయంత్రం టీనో ఏదో ఒకటి వస్తుంది, రాత్రి. అన్నయ్య పది రోజులు బట్టి మా ఆవిడ వచ్చి నా దగ్గరకు వచ్చి, నిజంగా నువ్వు ఉపవాసం ఉన్నావా? అరే ఉపవాసం ఉన్నానంటే నేను నమ్మను, నేను రాజన్న అడుగుతానని చెప్పి రాజన్న తమ్ముడిని వచ్చి అడిగిందట. రాజన్న మా ఆయన నిజంగా ఉపవాసం ఉంటున్నాడక్క అని నేను నమ్మను. అరే నేను చెప్తున్నానక్క ఉంటున్నాడు ఉపవాసం అంటే, లేదు నేను నమ్మలేనన్నా, మీకు తెలియకుండా దొంగతనంగా తిండి వస్తున్నాడేమో అందంట. అమ్మ ఇరవై నాలుగు గంటలు మా ముందే ఉన్నాడు, వెళ్ళటానికి అవకాశం లేదు, అయినా ఎట్లా ఎందుకు అడుగుతున్నావు అక్క అంటే, అయ్యా ఇంట్లో ఉన్నప్పుడు ఉదయం ఎనిమిదింటికి పెట్టాల్సిన టిఫిను పదింటికి పెడితే, ఒంటి పె ఒంటి గంటకి పెట్టాల్సిన భోజనం ఒక గంట లేట్ అయితే అయ్యా గ్లాసులు ప్లేట్లు పగిలితే పర్వాలేదయ్యా, నా ఈ పగల కొడతాడు, అంత ఆకలిపోతాడు, తిండిపోతాడు, పది రోజులు బట్టి ఉన్నాడా అంటే వాళ్ళ వచ్చి అంటాడంట, చూడండి అంటాడంట, నేను ఎట్టా ఉన్నానో తెలుసా, పది రోజులు బట్టి ఏం తినలా, ఎట్టా ఉన్నావు, అదే కృప అంటే. ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ప్రార్థనలో నుంచి వస్తుంది. అందుకని భక్తుడు అంటాడు, గ్రీసు దేశస్థుడు యూదుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయు వారి యొడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఆమెన్. ఈ ఇరవై ఒక్క దినాలు మనం ఎంత ప్రార్థన చేస్తామో అంత కృపలో ఐశ్వర్యవంతులుగా మార్చబడతాం. ఆ కృప ఐశ్వర్యం ఏం చేస్తుందో తెలుసా? గమనించండి, గుండెలు బ్రద్దలు చేసే బాధ కూడా అసలు నోట్లో నుంచి ఒక మాట రాకుండా, అక్క బాగున్నారా, సూపర్ అన్న, ఇంట్లో సో దేవుని మహాకృపను బట్టి ఎంత బాగాకపోయినా వాటన్నిటినీ ఓర్చుకునేటట్లుగా శక్తినిచ్చేదే ఆ కృప బయలుదేరేదే ప్రార్థనలో నుంచి. ఏసైకి మహిమ కలుగును గాక. చప్పట్లు కొడితే ఏసైకి స్తోత్రాలు చెప్దాం. గమనించండి. ఆమెన్. నేను ముగింపులోకి వచ్చాను, నా వైపు చూడండి. పరిశుద్ధాత్ముడు వీళ్ళని పంపించమని చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటప్పుడు చెప్పాడు. ఇక ఆల్రెడీ ఉపవాసం ఉన్నారు కదా, వెంటనే పంపించవచ్చు కదా. ఆహా, మరలా ఏం చేశారు? ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వాళ్ళ తలల మీద చేతులుంచారు. ఈరోజు చేసిన ప్రార్థన రెండు సంవత్సరాల కాపుదలిచ్చింది.
క్రీస్తు శకం నలభై ఏడు నుండి నలభై తొమ్మిది వరకు రెండు సంవత్సరాలు సువార్త దండయాత్ర చేశారు కదా. ఈ రెండు సంవత్సరాలు వాళ్ళు చేసే ప్రయాణాల్లో కాపుదలిచ్చింది ఈరోజు వీళ్ళు చేసిన ఉపవాస ప్రార్థన. వెళ్ళిన చోటల్లా నిపుణతతో దేవుని వాక్యం ప్రకటించేటట్లుగా బలపరిచింది ఈరోజు చేసిన ప్రార్థన. మూడవది విన్నాం కదా ఇప్పుడు దాకా, ఆ శ్రమలలో ఆ వేదనలలో కావలసినంత ఓర్పునిచ్చింది ప్రార్థన. అమ్మ, చనిపోయేటట్లుగా రాళ్లతో కొట్టారు, ఎంత ఓర్చుకున్నారు. ఏమనుకోవద్దు, నా వైపు చూడండి. అమ్మా, నువ్వు మంచి ప్రార్థనాత్మతో బ్రతికితే నీ భర్త ఎంత శాడిస్ట్ అయినా నువ్వు నోరు తెరవు, అంత ఓర్పు దేవుడిస్తాడు. నీ అత్త ఎంత గయ్యాలిదైనా నువ్వు ప్రార్థనా పరురాలివైతే ఎంత బాధనైనా గుండెల్లో దిగమింగుకొని నవ్వుతా పలకరించే కృప దేవుడు నీకు ఇస్తాడు. నీ ఉద్యోగ స్థలంలో అధికారి ఎంత శాడిస్ట్ అయినా, సూటిపోటి మాటలతో నిన్ను కావాలని హింసించేవాడైనా నువ్వు ప్రార్థనా పరురాలు అయితే ఎంత బాధనైనా ఓర్చుకునే శక్తి ప్రార్థన మనకు అనుగ్రహిస్తుంది. ఆ ప్రార్థనే నీకు లేకపోతే ఒక్క మాట అంటంతో ఇక బొస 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 ఏంటి వచ్చేది? పాలు కాదు కోపం. కొంతమందికి ముక్కు మీదే ఉంటుంది, కొంతమందికి ముక్కు మీదే ఉంటుంది. బైబిల్ ఏమంటుందో తెలుసా? ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చూస్తుంది. Praise the Lord. ఆఖరి మాట చెప్పి ఎందుకు వీళ్ళు ప్రార్థన చేసి పంపించారు? చేయబోయే పనిలో ప్రతిఫలం చూడాలంటే, రేపు చేయబోయే పని ప్రతిఫలాన్ని ఇచ్చే పనిగా ఉండాలంటే ఈరోజు ప్రార్థన. నాలుగో చూడండి, పనికి తగిన ప్రతిఫలం ఇచ్చేది ప్రార్థనే. Praise the Lord. Sir right, వీళ్ళు సువార్త దండయాత్ర ప్రారంభించారు. సువార్త దండయాత్రకు వెళ్ళిన తర్వాత ఏమేం జరిగిందో జస్ట్ రెండు మూడు రెఫరెన్స్లు మీకు చెప్తాను. అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయం నలభై మూడో వచనం, నలభై మూడో వచనం. సమాజ మందిరములోని లోని వారు లేచిన తర్వాత అనేకులు యూదులను భక్తిపరులైన యూదా మత ప్రవిష్టులను పౌలును బర్నబాను వెంబడించిరి. ఏం చేశారు? అక్కడ వాక్యాన్ని ప్రకటించారు. ఆ వాక్యం విన్న తర్వాత చెప్పండి ఏం చేశారు? అనేకులు పౌలును బర్నబాను వెంబడించారు. నలభై ఎనిమిదో వచనం నేను చదువుతాను. నలభై ఎనిమిది, అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి మరియు నిత్య జీవమునకు నిర్ణయించబడిన వారందరూ చెప్పాలి చెప్పాలి వారందరూ విశ్వసించిరి. అట్లన్నా పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో అలా చదువుకుంటా వెళ్తే పౌలు బర్నబా ఎక్కడికి వెళ్ళినా వాక్యం ప్రకటించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు అనేకులు ప్రభు పట్ల విశ్వాసం ఉంచి ప్రభు తట్టు తిరిగినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. నా వైపు చూడండి, వీళ్ళు సువార్త ప్రయాణం చేసింది వాక్యం ప్రకటించడానికైనా, వాళ్ళ వాక్యం విన్నటువంటి వాళ్ళను ప్రభు తట్టు త్రిప్పటానికా? వాళ్ళ వాక్యం విని వినిన వాళ్ళను ప్రభు తట్టు త్రిప్పటానికి కూడానా? అసలు వాక్యం ప్రకటించడంలో ఉన్న ప్రధాన ఉద్దేశం ఏంటి? ఆ ప్రజలను ప్రభు తట్టు త్రిప్పాలి, దేవుని మీద విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకునేటట్లుగా పురికొల్పాలి. వాక్యం చెప్పటం పని అయితే ప్రజలు ప్రభు తట్టు తిరగటం అనేది పనికి తగిన ప్రతిఫలం. వీళ్ళు చేసే పని ఫలభరితమైన పనిగా మార్చబడింది. ఎక్కడికి వెళ్ళినా అనేకులు ప్రభునందు విశ్వాసం ఉంచారు, అనేకులు ప్రభునందు విశ్వాసం ఉంచారు, అనేకులు ప్రభునందు విశ్వాసం ఉంచారు. అనేకులు ప్రభునందు ఎందుకు విశ్వాసం ఉంచారు? వాళ్ళ పని ఫలభరితంగా మారిపోయింది. వాళ్ళ పని ఫలభరితంగా మార్చింది ఏదో తెలుసా? అంతియొకయ సంఘంలో ప్రజలు చేసినటువంటి ప్రార్థన. చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. బిడ్డలారా, ఈ ఈ ఈ దినాల్లో మనం పట్టుదలతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే, ఇక ఉపవాస ప్రార్థనలు అయిపోయిన తర్వాత దేవుడు ఎక్కడెక్కడికి తీసుకుని వెళ్తాడో సేవకులుగా మమ్మల్ని నిలవబడిన చోట దేవుని వాక్యం ప్రకటించేటప్పుడు, పౌలు బర్నబా వాక్యం ప్రకటించేటప్పుడు అంతియొకయలో ఏది జరిగిందో మేము నిలవబడినప్పుడు కూడా దేవుడు అలాంటి కార్యాలు ఆయన నామ ఘనత కొరకు జరిగించునుగాక. ఈకొనియాలో పౌలు నిలవబడ్డప్పుడు, లుస్త్రాలో పౌలు నిలవబడ్డప్పుడు, దెర్బేలో పౌలు నిలవబడ్డప్పుడు అనేకులు ఎట్లా విశ్వసించారో వెళ్ళిన ప్రతి చోట వేల కొలది ప్రజలు విశ్వసించున్నట్లుగా, నామకార్థులు ప్రభు తట్టు తిరుగునట్లుగా, అన్యజనులు నిజదేవుణ్ణి విశ్వసించున్నట్లుగా ఈ ఇరవై ఒక్క దినాలు చేసే ప్రార్థన ద్వారా రాబోయే కాలంలో దేవుడు భీకర కార్యాలు చేయబోతున్నాడు. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. ప్రార్థన లేకుండా నువ్వు ప్రయాసపడితే ఆ ప్రయాసం ఆయాసాన్ని మిగిల్చేదిగా ఉంటుంది కానీ ప్రతిఫలాన్ని ఇచ్చేదిగా ఉండదు. మరలా ఈ మాట చెప్తాను, నీ జీవితంలో ఎప్పుడు పని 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 అని అంటూ పని రాక్షసుడిగా బ్రతుకుతూ ప్రార్థనకు నువ్వు చోటు ఇవ్వకపోతే అన్ని గంటలు నువ్వు పడిన కష్టమంతా ఏమైపోద్దో తెలుసా? బూడిదలో పోసిన పన్నీరు అయిపోద్ది. నీ ప్రయాసం అది ఫలభరితంగా మార్చబడాలన్నా, నీ ప్రయాసం ఒక ప్రతిఫలాన్ని ఇచ్చేదిగా మార్చబడాలన్నా పనికి తగిన ప్రార్థన యేసు నామంలో ఉండునుగాక.
అందుకని బైబిల్లో రాసి ఉంటుంది, ప్రయాసపడు వాని వలనైనను పొందగోరువని వలనైనను కాదు కానీ కనికరించు దేవుని వలనే కలుగును అని రాసి ఉంటుంది. బిడ్డలారా చూడండి, ఓ నా కష్టాన్ని నేను నమ్ముకుంటాను, ఇరవై నాలుగు గంటలు ఆ ఊరు ఈ ఊరు వెళ్ళి నేను వాక్యం ప్రకటిస్తాను అని వాక్యం ప్రకటించి అది దేవుని పనే. కానీ ప్రార్థనా జీవితం లేకుండా నేను ప్రకటించాను అనుకోండి, నా కష్టం ప్రయాసాన్ని మిగులుస్తుంది కానీ ప్రతిఫలాన్ని ఇవ్వదు. ఆ కష్టం ఆ ప్రయాసం ప్రతిఫలం ఇచ్చేదిగా ఉండాలంటే నా వైపు చూడండి, ఈ రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఏది? ప్రార్థన, పని. చెప్పండి చెప్పండి, ప్రార్థన, పని. పనికి తగిన ప్రార్థన, ప్రార్థనకు తగిన పని. పనికి తగిన ప్రార్థన మనం చేస్తే అది ప్రతిఫలాన్ని ఇచ్చే ప్రార్థనగా ఉంటుంది. చాలాసార్లు మనం బాగా పనిచేసి అలసిపోయేటప్పుడు ఏమనుకుంటాం, మన అలసట దేవునికి తెలియదా ఏమండి, ఎంత అలసిపోయామో. ఆ పాస్టర్ గారులు అయితే అట్లాగే చెప్తారు, అమ్మ మీరేమ్మా వినండి, ఆ పాస్టర్ గారులు అయితే అట్లాగే చెప్తారు. వాళ్ళంటే ఇరవై నాలుగు గంటలు చర్చిలో ఉంటారు, ప్రార్థన ప్రార్థన, వాళ్ళకైతే కుదిరిద్ది. కానీ సిస్టరు మనకి ఎక్కడ కుదిరిద్ది చెప్పు నువ్వు అంటే ఆ సిస్టర్ కూడా ఉంటుంది, నిజమేనక్క. అప్పుడేమైపోద్దో తెలుసా, బ్రతుకులో చెమటోడుస్తావు కానీ ప్రతిఫలం రాదు. వీళ్ళు ప్రార్థన చేసి ఎందుకు పంపించారో తెలుసా? వాళ్ళ ప్రయాసం రేపు ప్రతిఫలం ఇచ్చేదిగా ఉండాలంటే ఈరోజు చేసే ప్రార్థనే రేపు ప్రతిఫలాన్ని ఇస్తుంది. బిడ్డలరా, ఈ ఉపవాస ప్రార్థనల తర్వాత మీరు చేయబోయే ప్రతి పని అది ప్రతిఫలాన్ని ఇచ్చే పనిగా నా దేవుడు చేయునుగాక. దేవుడు అలా చేయాలంటే ఈరోజు మనం ఏం చేయాలి? ఈరోజు మనం చేసిన పని రేపటి దినాన్ని శాసిస్తుంది. ఆమేన్. అందుకని బైబిల్లో రాయబడిన ఒక చక్కటి మాట మీరందరూ ఎరుగుదురు, కన్నీళ్లు విడుచుచూ విత్తువాడు, పిడికెడు విత్తనములు చేతబుని ఏడ్చుచూ పోయి విత్తేవాడు ఆ పన్నలు మోసుకుంటూ సంతోషగానముతో తిరిగి వస్తాడట. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, విత్తనం విత్తితే ఆ విత్తనం నూరంతల ఫలం ఇచ్చింది. ఎవరైనా? అయ్యా ఐజక్ గారు వినండి, ఎవరైనా? ఇస్సాక్ గారు. ఇస్సాక్ గారు విత్తనం విత్తితే నూరంతల ఫలం ఎందుకు వచ్చిందో తెలుసా? ఏ పొలంలో విత్తనం విత్తుతున్నాడో విత్త సారీ ఏ పొలంలో విత్తనం విత్తబోతున్నాడో, విత్తనం విత్తబోయే పొలంలో విత్తం విత్తనం విత్తన విత్తనం విత్తక ముందు ఇస్సాకు ఏం చేసేవాడు? ఆ పొలంలో ధ్యానించేవాడు, ఆ పొలంలో ప్రార్థన చేసేవాడు. అయ్యా, ఈ పంట పొలంలో వ్యవసాయం చేయబోతున్నానయ్యా, విత్తనం వేయబోతున్నానయ్యా, తెగులు రాకూడదు, విత్తనం నూరంతలుగా ఫలించాలి, ఏడుస్తూ ప్రార్థన చేసి ఉంటాడు. విత్తనం విత్తక మునుపు ప్రార్థన చేశాడు కనుక విత్తనాలు నూరంతల ఫలాన్ని ఇచ్చాయి.
చెప్దాం ఆమేన్. ముగిస్తున్నాను. నువ్వు ఏ పని ప్రారంభించినా ప్రార్థనతో ప్రారంభించు. ప్రార్థనతో ప్రారంభించబడిన పని విజయంతో ముగించబడుతుంది. ఈరోజు నువ్వు చేసిన ప్రార్థన రేపటి విజయానికి దేవుడు పునాదిగా దేవుడు మారుస్తాడు.